హాయ్ అండి, నేను Missus, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలంటూ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ వచ్చేసి ఈరోజు ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. వీళ్ళు స్కూల్కి వెళ్ళటానికి అయితే స్నానాలు అయితే చేస్తున్నారండి. ఇంకా స్నానాలు సంజుబాబు అయితే స్నానం చేశాడు, ఆద్య అయితే చేస్తూ ఉంది. ఇంకా నేనైతే వీళ్ళిద్దరి కోసమును నేను టిఫిన్ రెడీ చేద్దామనేసి వాళ్ళకి కారం లేకుండా ఉట్టినే రెండు పచ్చిమిరపకాయలు వేసి చేస్తానన్నమాట చట్నీలో అయితేనే. ఇంకా పిండి అయితే అట్లేద్దామనేసి ఇంకా అట్లయితే వేద్దామని పిండి అయితే అక్కడ పెట్టుకున్నానండి. ఈలోగా నేను కొంచెం టీ అయితే మరగబెట్టుకుందాము అనేసి కొంచెం టీ అయితే మరగబెట్టుకోవడానికి గ్యాస్ అయితే వెలిగించాను. ఇంకా పిండి అయితే రెండు చెరుకు అట్టు వేసేసామనుకో గొడవ వదిలిపోతుంది. ఇంకా నైట్ అన్నం అనమాట. ఇంక నైట్ అన్నం అయితే ఎవరో తినలేదండి. కిరణ్ తింటాడేమో అనుకున్నాను కానీ నేను బిర్యానీయే సరిపోయింది అడిగి. నేను పొద్దున్న తిన్న బిర్యానీ కొంచెం ఉంటే నిన్న నైట్ అయితే తిన్నాడు అనమాట. ఇంకా దాని గురించి అయితే రాత్రి అయితే అన్నం అయితే అలాగే ఉండిపోయింది. వండిందే సోడల బియ్యం, ఇంకా అందులో ఇంకా అన్నం అలా ఉండిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే మొన్న ఇచ్చి చిక్కుడుకాయలు కొన్ని చిక్కుడుకాయలు ఉండిపోయినాయండి. అవి అయితే ఇంకా ఇవాళ గుడ్లు వేసి టమాటా వేసి ఎగిరి పెడదామని వేసి చిక్కుడుకాయలు అయితే తీసానమాట. ఇవి మన పాత చిక్కుడుకాయలు మూలనే, అమ్మగారింటికాడ పాత చిక్కుడుకాయలు మూలనే ఇంకా ఉన్నాయి. అలాగా మూడు సార్లు కింద అయితే మూడు అన్నీ ఒక గుప్పెడేసి కాయలు మూడు కూరలు అయితే వేసానమాట. ఇంకా ఆజి కూడా స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిందా. ఇంకా వాతావరణం అయితే చూడండి, మూడు రోజులు బట్టి అయితే మబ్బు కిందే ఉంటుందన్నమాట. ఇంక పెద్ద ఎండ అయితే ఉండట్లేదండి. మార్నింగు పదకొండు అయ్యేదాకా కూడా ఇలాగే ఉంటుంది. ఇంకా ఇది కూడా చాలా ప్రశాంతంగా ఉండిందనమాట. ఈ కర్టెన్ చూసారా? ఈ కర్టెన్ అయితే ఎప్పటి నుంచో ఇప్పేసి ఈ మూల నుంచి ఆ మూల వరకు కడదాం అనేసి అనుకుంటున్నానండి. కానీ కర్టెన్ ఎక్కడ పెట్టాను అనేసి నాకు అయితే ఐడియా ఉండట్లేదు. మొన్న పైన కబోర్డులు సర్దినప్పుడు అయితే నాకు కర్టెన్ అయితే కనిపించింది. సరే కనిపించింది కదా అనేసి నేను పది రోజులు అయింది ఇంచుమించు ఆ కర్టెన్ దొరికి నాకు. కాకపోతే ఏంటంటే కట్టడానికి ఖాళీ ఉండట్లేదు. కట్టడానికి ఖాళీ ఉండడం అనే మాట కాదులేండి, మతిమరుపు ఇంకా కడదాంలే కడదాంలే అని నిర్లక్ష్యం అనమాట. దాని గురించి అయితే ఇంకా అలా కాలయాపన అయితే చేసేసాను. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ అయితే నేను కడదామనుకున్నాను. నేను సాయంత్రం ఇంకా వ్లాగ్ అయిపోయింది. సరే రేపు మార్నింగ్ వ్లాగ్లో చూపించుదాంలే అనేసి ఇంక మార్నింగ్ అయితే కర్టెన్ కట్టడానికి అయితే రెడీ అయ్యానండి. ఈలోగా ఆద్య అంటుంది, అమ్మ ఉయ్యాల కడుతున్నావా నాకు అని అడుగుతుంది. ఏ అమ్మ అంటే నాకు ఉయ్యాల కావాలి అని అడుగుతుంది. ఉయ్యాల కావాలంటే కనుక మాకు ఉయ్యాల కట్టుకునేంత ప్లేస్ అయితే లేదమ్మా. ఉయ్యాల వేసినా సరే తమ్ముడు నువ్వు గొడవ గొడవాడేసుకుంటారు, కానీ అటు ఇటు గోడలు అయితే గుద్దేసుకుంటారు, చాలా ఇదనమాట అనేసి అంటే, లేదమ్మా చిన్నగా ఊగుతాము, మాకు ఒకటి ఉయ్యాల లోపల, తమ్ముడికి ఒక ఉయ్యాల, నాకు బయట వేయండి అనేసి అనిందనమాట. సరేలే వేద్దాంలే అనేసి అన్నాను. ఈలోగా అయితే నాకు కర్టెన్ అయితే ఇదేనండి దొరికిన కర్టెను. ఇంకా ఈ కర్టెన్ అయితే జాయిగా నేను ఫిల్ పిన్నేసి పెట్టి ఎక్కేస్తున్నాను. కానీ లోపల దీనికి పంచ అంచున్న చూ చూసారా, ఆ మొక్క అయితే రాత్రి పంచి కుట్టాను. పంచి చుట్టూరు వారలు అవుతాయి అంచులు అంచులు కుట్టగా ఈ పంచి ముక్క అయితే మిగిలిందండి. దానికి అయితే ఎక్కిస్తూ ఉంటే పిన్నేసి మధ్యలో మూడు సార్లు ఊడిపోయింది. మూడు సార్లు చేతిలో గుచ్చుకుపోయింది. ఇంకా అలాగే లాగి ఏదోలాగా మొత్తం మీద బంద్ అయితే ఎక్కించేసాను. అంటే లోపల ఇది సిల్క్ సిల్క్ కింద ఉన్న చూసారా దారం, ఆ దారం అయితే పిన్నేసి దారాన్ని ప తాడుని పట్టుకుని లొంగేసేసి బయటకు అయితే రానివ్వలేదనమాట. దాని గురించి అది మనం ఎంత పీకినా సరే అది రాలేదు. పిన్నేసి అయితే క్లిప్ ఊడిపోయింది మూడు సార్లు కూడాను. సర్లే అనేసి ఏదోలే మళ్ళీ అలాగే జాయి జాయిగా పెట్టి నేను అంత మొత్తం మీద అయితే ఎక్కించానండి ఇది అవుతేనే. కాకపోతే ఇది బయట కట్టిన కడదామనేసి దగ్గర దగ్గర ఇంచుమించు ఒక నెల రోజులు బట్టి అవుతుంది అనుకుంటున్నాను. ఈ వాటికైతే దీనికి విముక్తి అవుతే వచ్చిందనమాట. సర్లే అనేసి అనేసి నేను అయితే కడుతూ ఉంటే సాయి అయితే చిన్న వీడియో అయితే తీసింది. ఇదండి చూడండి ఎంత బాగుందో. కట్టిన తర్వాత చాలా నీట్గా ఉంది. ఏదైనా పని చేయనంత వరకేనండి, పని చేస్తే చాలా అందం వస్తుంది ఏదైనా సరేనే. ఇంకా అలా అయితే నేను కట్టెన్ అయితే కట్టుకుంటున్నాను అనమాట. ఏది చేసుకున్నా నేనే చేసుకోవాలి ఇంట్లోనూ. ఇంకా వాళ్ళిద్దరికి అయితే నాకు బాధ్యత ఎట్టమేది కాదు, ఇంకా చిన్న వయసే కదా. ఇంకా దాని గురించి అయితే వాళ్ళకి ఆ పని చేసుకోవాలి ఈ పని చేసుకోవాలి అన్న శ్రద్ధ అయితే ఉండదు, నేనే చేసుకోవాలన్నమాట. ఒక బూజు దులుపుకున్నా, ఒకటి ఏదైనా చక్కబెట్టుకున్నా, ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళి ఒకటి ఏదైనా తేవాలని అనుకున్నా సరే నేను నా అంతటి నేను చేసుకోవాలి. తర్వాత ఒరే నేను చేయలేని పని కదరా కొంచెం వెళ్ళరా అంటే కనుక వెళ్ళి చేస్తాడనమాట. ఇలాగైతే సగం వరకు వచ్చిందండి. బా బాగుండింది అనమాట కట్టనేసిన తర్వాత. లేదంటే ఇదంటే వెళ్ళి వాళ్ళు ప్రతి వాళ్ళు ఇంట్లోకే చూస్తారు. అంటే నేను రెండు గోడల్లో మధ్యలో ఇల్లు కాబట్టి ఇంక ప్రతి వాళ్ళకి చూపు లోపలికే ఉంటుంది. కట్టనేయటం వలన కూడా కొంచెం చాటుగా మదుగ్గా ఉంటుందన్నమాట. ఇంకా చివరికి అయితే రాలేదులేండి, చివరి నుంచి పెట్టలేదు వాడు. ఊస అవుతే మధ్యలోంచి పెట్టాడు ఒక రింగ్ అయితే. అందుకని కొంచెం వారి నుంచి పెట్టి ఈ చివరికి కుర్చీలు ఎక్కువ కొత్త కుర్చీలు వంక కనపడుతుంది అనేసి చివరికి అయితే కొంచెం వేసాననమాట. ఇలా అయితే అందంగా కనిపించింది. కలర్ కూడా రాయల్ బ్లూ వలన చాలా నీట్గా ఉండిందండి. ఇంకా అయితే వాళ్ళ పక్క బట్టలు అయితే మారుస్తున్నాను అనమాట. వారానికి రెండు సార్లు మార్చాలి దుప్పటైతేని, పిల్లలు కదా తొక్కేస్తూ ఉంటారనమాట. ఇంక వాళ్ళైతే మారుద్దాం అనేసి ఇంక వాడైతే మారుస్తున్నాను అనమాట. చూడండి ఫిల్లో కవర్లు అయితే ఇప్పుతున్నాను. ఇప్పి ఈ ఫిల్లో కవర్లు అయితే ఫస్ట్లో అయితే అసలు సరిపోలేదండి, ఎందుకంటే దుండుగా ఉన్నాయి కాబట్టి దిండ్లు. ఇప్పుడు అయితే సరిపోయినాయి కరెక్ట్గాను. ఇంకా పాత బెడ్షీట్ తీసి కొత్త బెడ్షీట్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు లాగైతే ఇలాగైతే గడుస్తూ ఉంది. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వీడియో చేస్తున్నాం కానండి అందరూ తెలిసిన వాళ్ళే చూస్తున్నారు, కాకపోతే ఎవరో కూడా లైక్ అనేది చేయట్లేదు. మీరు వీడియో చూసినంత మాత్రాన్ని ఏమవ్వదండి, లైక్ వేస్తేనే యూట్యూబ్ అనేది చాలా ఎంకరేజ్ చేస్తుంది. అలా అనేసి నేను లైక్ వేయమని అడుగుతున్నాను. కామెంట్లు వచ్చినంత ఈజీగా కూడా లైకులు రావట్లేదండి. కామెంట్లు అయితే బాగానే వస్తున్నాయి కానీ లైకులు రావట్లేదు. మాకు లైకులే ఇంపార్టెంట్. కొంచెం వీడియో ఎవరు చూసినా సరే లైక్ అని వేలుముద్ర థమ్స్అప్ అనేసి అన్నట్టు కనపడుతూ ఉంటుంది పక్కన, కిందకొక వేలు పైకి ఒక వేలును. అలా పైకి చూపిస్తున్న దాని మీద అయితే మీరు ఒకసారి నొక్కాలి. నొక్కితే మాకు అయితే ఒక లైక్ అయితే పడుతుందనమాట. ఇంకా అలా లైక్ పడితే యూట్యూబ్ మళ్ళీ మీకులాంటి వాళ్ళు ఇంకొక ఇద్దరికో ముగ్గురికో మా వీడియో చూపిస్తుంది అనమాట. వాచ్ టైం అయితే మాది పెరుగుతుందండి ఇన్నాళ్ళ మీద అయితే పర్వాలేదు. నాకు నాకు తెలియదు అనమాట. వీడియో డైలీ రెండు మూడు వీడియోలు పెడితేనే ఛానల్ ముందుకెళ్తుంది అనేసి ఇంకా అలా అయితే వారానికి ఏదో రెండో మూడో పెట్టేదాన్ని. అలా పెట్టడం వల్లే మనకు వచ్చి వాచ్ టైం కూడా తగ్గిపోతుంది అనమాట. దాని గురించి అయితే నేను రోజు రెండు మూడు వీడియోలు పెట్టండి, పెడితేనే వీధవుతుంది అనేసి మాలతీ అక్క అన్నారు. అన్న మూలని నేను ఇంకా సర్లే మన గురించే కదా చెప్తున్నారు, ఎవరో గురించి కాదు కదా అనేసి నేను అది జాయిగా అయితే ఇంకా రోజు రెండు వీడియోలు వీడియోలు చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నానండి. రెండు వీడియోలు చేయడం కూడా కష్టమే అవుతుంది, అయినా సరే చేస్తున్నాను, తప్పట్లేదు. ఎందుకంటే నా బిజీ షెడ్యూల్ అంతా కూడా నాకు మార్నింగ్ లేచిన కాడ నుంచి నైట్ పడుకునే వరకు కూడా అసలు ఖాళీ అన్నది ఉండదండి. ఆ టైంలోనే మనం చేసే పని కొంత షూట్ చేయమని సాయం అయితే అడుగుతుంటే ఏదో చేస్తుంది. కిరణ్ కూడా చేస్తున్నాడు ఈ మధ్యలో. సపోర్ట్ అయితే బాగానే ఉండిందండి నాకు ఛానల్ విషయంగా అయితే. ఇంకా మా బుడ్డీస్ కూడా ఇది వరకు అయితే కనపడకూడదేమో అనుకున్నాను. లేసేసి అప్పుడప్పుడు కనపచ్చు, అంత అలా కనపడకూడదు, పిల్లలు ఏడిపే పడకూడదు మెయిన్ నుంచి అన్నారనమాట సుజాత గారు. సరే అవుతే నేను అనేసి ఇంకా నేను కొంచెం కొంచెం అయితే మా బుడ్డీస్ని చూపిస్తున్నాను, వీడియో అంతా చూపించట్లేదు కానీ అనేసి. ఇంకా ఇలా అయితే వీడియో రన్నింగ్ అవుతూ అవుతుందండి. వర్క్ విషయానికి వస్తుంటే వర్క్ అయితే నేను పండగ వెళ్ళిన తర్వాత చాలా తక్కువగా చేస్తూ మొదలెట్టాను. కానీ ఈ ఫోర్ డేస్ నుంచి అయితే వర్క్ అయితే హెవీగానే ఉంటుంది. కుట్టడానికి అయితే మోకాలు అయితే నొప్పి అయితే కొంచెం ఏమైందో తెలియదండి, మోకాలు నొప్పి అయితే ఎక్కువగా మొదలైందనమాట. ఇంకా మోకాలు నొప్పి అయితే మడుచుకుని కూర్చోవటం కదా, పీట మీద కూర్చోవడం కూడా కష్టమవుతుంది కాబట్టి కాలుకు ఒక బ్యాండ్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మోకాల దగ్గరగా ఒక జాన అంత పొడుగుండే బ్యాండ్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకుని ఇంకా నేను వర్క్ అయితే చేసుకుంటున్నాను. హాస్పిటల్కి వెళ్దామంటుంటే పడట్లేదండి నాకు, ఎందుకంటే బోల్డ్ ఉంటాయి నెత్తి మీద అనమాట. దాని గురించి అయితే హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ హెడ్ వాడుతున్నాను, నెల వచ్చేటప్పుడు పదిహేను వందలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మోకాలకు కూడా వాడితే దానికో రెండు వేలు అవుతాయి, నెలకు మూడు వేల ఐదు వందలు నాకే ఖర్చు పెట్టుకుంటే ఇంకా సంసారం ఏమి వెళ్తుందన్న ఒక ఆలోచనలో అయితే నేను ఇంకా చేయలేకపోతున్నాను అన్నమాట. ఆద్య వీడియో చేసుకుంటున్నాను, మాట్లాడుకో. ఇంకా దాని గురించి అయితే ఇంకా కొంచెం కష్టం అవుతుందన్నమాట చేయటం. హాస్పిటల్కి వెళ్ళడం గురించి కొంచెం చూసి వెళ్దాము, అలా అశ్రద్ధ చేయకు అంటుంది బాప అయితేని. ఎందుకంటే మన వదిన గారు అబ్బాయికి అయితే మోకాలు ఆపరేషన్ చేయించారనమాట. ఆ హాస్పిటల్కి అయితే వెళ్తే కొంచెం తక్కువే అవుతాయి, కొంచెం వెళ్దాం ఆ హాస్పిటల్కి అంటుంది. డబ్బులు చూసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా కిరణ్ వెళ్ళి కోడిగుడ్లు తీసుకురమ్మని అన్నాను. బాబు అయితే మాట అన్నాడు, గుడ్లు తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో పెట్టుకుని గుడ్లు కూడా కడిగేసుకుని ఉడకపెట్టుకుందాం అనేసి. ఇంకా గుడ్లలో ఒక గుడ్డు అయితే పగిలిపోయిన గుడ్డు వచ్చిందండి. కనుమ గుడ్లన్నీ బాగానే ఉన్నాయి కానీ సంజుబాబుకి ఒక గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు, కనుమ అయితే నాలుగు గుడ్లు కూరలో వేద్దాం అనేసి ఐదు గుడ్లు తీ ఒక అరడజన్ గుడ్లు తీసాను. కానీ అందులో ఒక గుడ్డు పగిలిపోయిన మూలాన్ని తీసేసి పక్కన పెట్టేసి ఒక ఐదు గుడ్లు అయితే ఉడకబెడతాకైతే రెడీ అయ్యాను. చూసారా, ముచ్చటగా మూడు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు తీసారనమాట. నాకు ఇష్టమైన సంఖ్య అండి మూడు, నాకు చాలా ఇష్టం మూడు అంటేనే. ఇంకా చాలామంది చాలా ఉంటాయి కదా కలర్లో, ఇది ఎలాగ ఎలాగ ఎలాగనేసి. అలా అయితే నాకు కలర్స్లో అయితే బ్లాక్ రెడ్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. రెండు కాంబినేషన్లో శారీ అంటే ఇంకా ఇష్టము. అంటే రెడ్ అంటే బాగా రెడ్ కాదు, మెరూన్ రెడ్ అనమాట. ఆ రెడ్ అనమాట చాలా బాగుంటుంది కదా. ఏది తీసుకున్నా ఎక్కువ ఇంట్లో ఆప్షన్ ఏంటంటే ఆ రెడ్ తీసుకోవడానికి ఎక్కువ చో చేస్తానన్నమాట. ఎక్కువ కలర్లు దొరుకుతుంది కూడాను, నాకు ఏంటి అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. ఇంకా అలా అయితే నెంబర్స్లో అయితే త్రీ ఇష్టం అనమాట. డ్రింక్లో అయితే టీ ఇష్టం అనమాట. టీ సాయంత్రం ఒక నాలుగు సార్లు ఐదు సార్లు తాగేస్తానండి. ఇంకా అలా అలా అయితేనే ఇంకా ఫుడ్స్లో అయితేనేమో నాకు ఎక్కువ ఇష్టమైన సాంబార్ అండి. సాంబార్ అంటే చాలు, ఏమీ అక్కర్లేదు, సాంబార్ వేసుకుని తినేస్తూ ఉంటాను. ఇంకా సాంబార్ అంటే ఇష్టం. ఇంకా అలా అయితే డ్రెస్సెస్లో అయితే నాకు చీర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది కదా, అలా దాంట్లో అయితే నాకు ఇవంటే ఇలా ఇష్టము. ఇంకా యూట్యూబ్ ఛానల్లో లెక్కేస్తే మాలతీ బంగారు వీడియోలు అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగా అందరినీ కూడా.